హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీకు ముందుకు వచ్చాను. గత వీడియోలో ఏదైతే చెప్పానో tech freedom లో వచ్చిన అప్లికేషన్స్ని, tech freedom యాప్లో వచ్చిన కొత్త ఆప్షన్స్ని ఎలా యూస్ చేయాలి అనే వీడియోలతో మీ ముందుకు వస్తానని, అందులో భాగంగానే ఈరోజు ఒక ఆప్షన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదే video description. మనకు మనం చూసిన దాంట్లో video description అనేది ఉంది. video డిస్క్రిప్షన్ని ఎలా యూజ్ చేయాలి, మనకు ఎలా ఉపయోగపడుతుంది, ఎంతవరకు అక్యురసీ ఉంది అనే విషయాల్ని ఈరోజు మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మరింత ఆలస్యం చేయకుండా tech freedom app open చేస్తున్నాను.
Tech dash freedom, three notification, pop. Tech dash freedom, three notifications.
Okay, tech freedom open చేశాను.
Tech dash home, tech dash freedom, home.
మనం లాస్ట్కి వెళ్దాం.
Document reader.
ఇంకా లాస్ట్లో ఉంది అది
Up voice recorder.
Voice recorder, Video description, దీన్ని ఓపెన్ చేద్దాం.
Video description. Video description.
Okay, Video description ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి చూద్దాం.
Back.
ఎలా video description ఎలా చూడాలి, మనం ఎలాంటి వీడియోస్ని తీసుకుంటుంది అనేది మనం చూద్దాం.
Video description.
Right swipe,
Import video.
import video. ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం మన వీడియోని? మన ఫోన్లో వీడియోస్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వాట్సాప్లో ఉండొచ్చు. మనకు ఎక్కడైతే ఎక్కడున్నా మనకు ఫోన్ గ్యాలరీలో లేదా ఫొటోస్లో లేదా వీడియోస్లో డెవలపర్ ఇచ్చిన ఆ ఫోన్ డెవలపర్ ఇచ్చిన పాతను బట్టి ఉంటుంది. అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇంపోర్ట్ చేయాలంటే ఏం చేయాలి, ఒకసారి రైట్ స్వైప్ చూద్దాం ఇంకేమి ఉన్నాయో.
Hide, window hide. Import video, window video description.
Import video మీద ట్యాప్ చేద్దాం. ఏమి లేదు, ఒకే ఒక ఆప్షన్ ఉంది.
Photos and video. Collapsed, drag handle.
చూసారా, Photos and videos అనేది స్టార్ట్ అయిపోయింది. అంటే గ్యాలరీకి తీసుకెళ్ళింది. ఫొటోస్ వీడియోస్ ఉన్న పాత్కి మనల్ని తీసుకెళ్ళింది. Right swipe, photos, albums, more.
Photos, photos. Albums, albums. More. Backed up photos now included. You can select photos from Google Photos account G B N dot Hasanthia Gmail. Dismiss. Video taken on May eleventh, twenty twenty-five, eight colon forty-six A M with duration zero zero colon twenty-four.
ఇక్కడ మనకు వీడియోస్ చెప్తుంది ఎప్పుడు తీసుకున్నది, మనకు మామూలుగా ఫోన్లో చెప్తుంటుంది కదా, ఎప్పుడు తీసుకున్నది, డ్యూరేషన్ ఎంత ఉంది, డే టు టైంతో సహా చెప్పింది. ఇలా మనం స్వైప్ చేస్తూ వీడియోస్ని తెలుసుకోవాలి.
Video taken on May eleventh, twenty twenty-five, two colon zero two A M with duration zero zero colon forty-six. Video taken on May ninth, twenty twenty-five, three colon forty-two P M with duration zero one colon forty.
ఇది one minute forty minute forty seconds,
Video taken on May eleventh, twenty twenty-five, two colon zero two A M with duration zero zero colon forty-six.
ఇది ఫార్టీ సిక్స్ సెకండ్స్ ఉంది. మళ్ళీ ఫస్ట్ దానికి వస్తున్నాం play.
Video taken on May eleventh, twenty twenty-five, eight colon forty-six A M with duration zero zero colon twenty-four.
ఇలా మనం ఏది కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం గ్యాలరీకి తీసుకెళ్తుంది. ఇట్లా ఒక మెథడు. లేదు మీరు యాప్లోకి రాకుండానే చేయొచ్చు, అది కూడా ఒకసారి చూద్దాం. అయితే video description ఎలా ఇస్తుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ వీడియో మీద ట్యాప్ చేస్తున్నాను.
Video taken. Video taken on May eleventh, twenty twenty-five. Dismiss. Video taken on May eleventh.
దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Getting. In progress. Progress.
Sound వస్తుంది. ఇది కొంచెం ప్రాసెస్కి టైం తీసుకుంటుంది. ఇది ఎలా టైం తీసుకుంటుంది అంటే వీడియో సైజును బట్టి, లెంత్ను కాకుండా సైజును ఆధారంగా, సైజ్ ఆధారంగా ఎంత సైజు ఉంది, ఎంత ఎంబీ ఉంది, దాన్ని బట్టి ఇది ప్రాసెస్ చేయడం టైం తీసుకుంటుంది. చిన్న వీడియోలు వస్తే
zero zero colon zero zero colon zero zero A group of about ten people are holding a banner. They are outside in the street at nighttime. The banner is in Telugu. The men are standing on the side of the street. There are some parked motorbikes next to them.
చూసారా ఎంత ఈజీగా ఉంది. There are right side video description,
Video description. More options. Description colon
description colon
zero zero colon zero zero colon zero zero A group of about ten people are holding a banner. They are outside in the street at nighttime. The banner is in Telugu. The men are standing on the side of the street. There are some parked motorbikes next to them.
there are a group of more than ten peoples, about ten peoples. ఒక పది మందికి పైన సంబంధించిన గ్రూప్ పీపుల్ అక్కడ నిలబడ్డారు. ఒక బ్యానర్ను పట్టుకున్నారు. ఆ బ్యానర్ తెలుగులో ఉంది. వాళ్ళకు చుట్టుపక్కన మోటార్ సైకిల్స్ అవి పార్క్ చేసి ఉన్నాయంటే ఇది ఒక మొన్న రీసెంట్గా జరిగిన పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో మనం సైనికుల సైనికుల కోసం మన పీపుల్, మన visual impaired people చేసినటువంటి ఒక ఒక ప్రచారం, అంటే వాళ్ళకి సంఘీభావంగా చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ వీడియోలో ఉంది. ఈ video description ఇలా ఇచ్చింది మనకు.
Hide. Window zero zero colon zero zero colon zero zero A group of about ten people are holding a banner. They are outside in the street at nighttime. The banner is in Telugu. The men are standing on the side of the street. There are some parked motorbikes next to them. zero zero colon zero zero colon zero three The men start to chant loudly.
వాళ్ళ తర్వాత
A man in the middle of the group is holding a candle.
ఆహా, ఇందులో ఇప్పుడు చూడండి ఇంకా డిస్క్రిప్షన్ పెరుగుతూ ఉంది. వీళ్ళ మధ్యలో ఒక పర్సన్ క్యాండిల్ పట్టుకొని ఉన్నాడు. ఈ మధ్యలో ఒక పర్సన్ క్యాండిల్ పట్టుకున్నాడు అంటే డిస్క్రిప్షన్ మనకు ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ చదివిన దానికి ఇప్పటికి మనం స్వైప్ చేస్తే ఎక్స్ట్రా వచ్చింది. అంటే వీడియోని డిస్క్రిప్షన్ని తీసుకోవడానికి టైం తీసుకుంటుంది అనమాట. అంటే నైట్ టైంలో ఉందని చెప్పింది కదా, నైట్ టైం ఈవినింగ్ టైంలో ర్యాలీ, సంఘీభావ ర్యాలీని చేసినట్టున్నారు. ఆ వీడియోని మనము ఇక్కడ డిస్క్రిప్షన్లో చూద్దాం, చూస్తున్నాం.
Description colon zero zero colon zero zero colon zero zero A group of about ten people are holding a banner. They are outside in the street at nighttime. The banner is in Telugu. The men are standing on the side of the street. There are some parked motorbikes next to them. zero zero colon zero zero colon zero three The men start to chant loudly. A man in the middle of the group is holding a candle.
ఆ మధ్యలో ఒక పర్సన్ గట్టిగా అరుస్తున్నాడు, అంటే స్లోగన్స్ పలికిస్తారు కదా, అది చెప్తుంది అనుకుంటా బహుశా. ఒక క్యాండిల్ పట్టుకొని స్లోగన్స్ని పలికిస్తున్నాడు, పలకరి అందరికీ అక్కడ ఉన్న వాళ్ళకి గ్రూప్ ఆఫ్ పీపుల్కి పలికిస్తున్నాడు అని చెప్తుంది. ఇలాంటి డిస్క్రిప్షన్ మనకు వస్తుంది. దీనికంటే డిస్క్రిప్షన్ మనకి ఏం కావాలి? వీడియోలో చూడలేని వీడియోని వినగలుగుతున్నాం కదా, description it's enough for. ఎంత హ్యాపీగా యూస్ చేయొచ్చు మనం. ఇలా మనం ఇంపోర్ట్ అక్కడి నుంచి ఇంపోర్ట్ చేయొచ్చు.
Video description.
లేదా మనం
Tech dash freedom. One U I home.
ఏదన్నా వాట్సప్ వీడియోస్ ఉంటాయి, తర్వాత వాట్సాప్లో ఏదైనా వీడియో వచ్చి ఉంటే ఆ వీడియోని మనం తీసుకోవాలంటే ఎలా చేయాలి? జస్ట్ షేర్, ఏదైతే మనం డాక్యుమెంట్స్ని అవన్నీ ఎలా షేర్ చేస్తాం, లాంగ్ ప్రెస్ చేసి షేర్ ఆప్షన్ తీసుకుని ఓపెన్ విత్ ఆప్షన్లో మనకు tech freedom ని తీసుకుంటే డైరెక్ట్గా అది మనకు అక్కడ వీడియోని మనకు ఇంపోర్ట్ చేసినట్టుగానే డిస్క్రిప్షన్ని చదివి వినిపిస్తుంది. మనం ప్లే అక్కడ ఒకసారి ట్రై చేద్దాం ఏం ఆప్షన్స్ వస్తాయో.
WhatsApp. My files.
File my file open చేద్దాం.
My files. My files.
Videos
This week category images. Documents. Downloads. Installation files. D- document.
Videos ఎక్కడున్నాయి?
Audio files. Videos.
Videos okay
Videos. two zero two five zero four zero vid dash two zero two five vid dash two zero vid dash two zero vid dash two zero vid dash two zero two app bar expanded.
okay ఒక చిన్న
Videos. Vid dash two zero two five vid dash two zero vid dash vid dash descent date sort by descending vid dash two zero two.
Okay, దీన్ని మనం లాంగ్ ప్రెస్ చేద్దాం.
One item selected.
ఎలా చేయొద్దు, నేను ఇంతవరకు ఇది ట్రై చేయలేదు, చూద్దాం.
Showing toolbar. Share.
Try share,
Telugu Vision official Web Professor Vijay Professor Vijay Professor Vijay Quick Share WhatsApp Audio Lab Professor Vijay Professor Vijay Quick Share WhatsApp Audio Lab Telegram Audio Lab Telegram Gmail Telegram Gmail Gmail into Vault.
ఇది first time use చేసేది కాబట్టి time తీసుకుంటుంది. Okay, snap tube తర్వాత tech tech dash freedom video description వచ్చింది.
Tech Dash Freedom Video description.
దీని మీద ట్యాప్ చేద్దాం.
Getting in progress progress.
చూడ గట్టింగా వస్తుంది చూడ. ఇలా ఇలా కూడా మనం తీసుకోవచ్చు. ఒకసారి బ్యాక్ వచ్చేస్తాను. ఇంకా
Getting video descript hide window hide. Getting video description window getting.
getting description video, ఇలా మనం మనం ఆ వీడియోని మనం అప్లోడ్ చేసుకొని దాని డిస్క్రిప్షన్ ఈ రెండు రకాలుగా మనం చూసుకోవచ్చు.
zero zero colon zero zero a group of people standing on the street at night.
So same వచ్చింది.
zero zero colon zero videos.
ఈ విధంగా మనం మనం వీడియో యొక్క డిస్క్రిప్షన్ని రెండు రకాలుగా షేర్ చేయడం ద్వారా అలాగే యాప్లో నుంచి కూడా పొందొచ్చు. ఈ వీడియో అయితే ఈ ఆప్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి ముందు ముందు ఇంకొంచెం అక్యురసీ ఉండేలాగా పెద్ద వీడియోలు వచ్చినా ఇంకా అంటే ప్రాసెసింగ్ అనేది లేట్ లేకుండా ఇంకొంచెం క్విక్ అవుతుందని ఆశిస్తున్నాను. మరి ఇది డిపెండింగ్ ఆన్ మనం యూజ్ చేసే నెట్వర్క్ మీద కూడా ఆధారపడి ఉండవచ్చు, ఎందుకంటే డిస్క్రిప్షన్ తీసుకోవాలి కాబట్టి. ఏదేమైనప్పటికీ కూడా మంచి ఆప్షన్ వచ్చింది. మీకు ఈ వీడియో అలాగే ఈ ఆప్షన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.